అందరికీ నమస్కారం అండి. Welcome to maa prayanam. ఈరోజు ఏకాదశి కదా. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో సింహాచలంలో వెలసిన నరసింహస్వామి వారి, వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవం అవుతుంది కదండి. అయితే ఆ గంధపు చెక్కల్ని తీసుకొస్తారు కదా, ఆ చెక్కల్ని మంచిగా పూజించి అర్చన అభిషేకాలు అయిన తర్వాత ఒక ముహూర్తం తీస్తారండి. ఆ ముహూర్తం రోజు నుంచి గంధం అరగదీత మొదలు పెడతారనమాట. అయితే ఈ సంవత్సరం ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారండి. అంటే 500 కేజీలు గంధాన్ని స్వామివారికి పూస్తారు కదండి, అది ఒక ముహూర్త ప్రకారం అది స్టార్ట్ చేస్తారనమాట. ఇది ఆలయ ప్రధాన అర్చకులు స్టార్ట్ చేస్తారండి మొదటి చెక్కని. అయితే మన వంటి సామాన్యులు కూడా వెళ్ళొచ్చంట, కాకపోతే ముందుగుండా అప్లై చేసుకోవాలట. మన ఇంట్లో కూడా సానా చెక్క ఉంటే ఒకసారి నేను కూడా స్వామి అమ్మవారిని తలుచుకుంటూ అలా అరదీసి నేను అక్కడే ఉన్నట్టు స్వామివారి ముందర పని చేస్తున్నట్టు ఒకసారి అలానే నా మనసులో ధ్యానించుకొని ఒకసారి మీకు కూడా ఆ విషయం చెప్దామని చెప్పి చూపిస్తున్నానండి. స్వామివారికి అంగరంగ వైభవంగా పూజలు అవుతాయి. ఈ విషయం ఇంకోసారి మాట్లాడదాం. స్వామివారికి వలిచిన చందనాన్ని ఏం చేస్తారు, చెక్కలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా అవుతుంది అనేది నాకు తెలిసిన మేరకు నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తానండి. ఓకే అండి, thank you.